హాయ్ అండి అందరికీ. నేను రోజు డైలీ పెరుగు మీద మేగడ తీస్తూ ఉంటా. ఈరోజు వెన్న చేసిన అది ఎలానో చూడండి. ఒక గిన్నెలో తీసుకున్న మేగడంతా వేసుకొని ఒక చల్లటి నీళ్ళు కొన్ని పోసుకోండి. తర్వాత కవంతో చిలుక్కోవాలి. తర్వాత మే అది చిలుక్కున్న తర్వాత దాని మీద పొంగు అనేది వచ్చింది. ఆ పొంగుని తీసుకోవాలి. ఆ పొంగునంతటిని ఇట్లా ఇట్లా చేత్తో కదిలిస్తూ ఉంటే వెన్న వచ్చేసిద్దండి. అట్లానే మొత్తం వరకు చేసుకోవాలి. నాకైతే చాలా వెన్న వచ్చింది. ఆ వెన్నని తీసుకెళ్ళి గ్యాస్ మీద గిన్నె పెట్టాను. వెన్నంతా కరిగిపోయింది. అట్లా కొంచెం పల్చగా అయినాక మీ దగ్గర మెంతులు కానీ తమలపాకు కానీ కరివేపాకు కానీ ఏది దగ్గరలో ఉంటే అది వేసుకోండి. ఎందుకంటే ఆ నెయ్యి అనేది పచ్చి వాసన అనేది పోయిద్ది, కమ్మటి వాసన వచ్చిద్ది. అట్లా చేస్తూ ఉంటే నెయ్యి మనకు కనబడుతూ ఉంటుంది. మరీ ఎక్కువ హీట్ చేయకూడదు, మాడిపోతుంది. అంతేనండి, మనం చట్నీలలో కానీ పప్పులో కానీ వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఫస్ట్ మా వారికి అయితే పెట్టాను, ఎందుకంటే నాతో పాటు మా వారు కూడా చాలా కష్టపడ్డారు. చాలా పేషెన్స్గా వీడియో తీస్తూ చాలా సపోర్ట్ చేశారు.